ఈ నెల ఇరవై ఏడవ తేదీన వరంగల్లో జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు దండులా కదిలిరావాలని పటాన్చెరు నియోజకవర్గ BRS party coordinator Adarsh Reddy పిలుపునిచ్చారు. పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం మండలం పరిధిలోని రామచంద్రపురం, భారతీ నగర్ డివిజన్లు మరియు తెల్లాపూర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ brsparty స్థాపించి ఇరవై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా కనివిని ఎరుగని రీతిలో రజతోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సభలో kcr ప్రజా వ్యతిరేక విధానాలపై ఉద్యమ కార్యాచరణ, దిశానిర్దేశం చేస్తారని తెలిపారు. వరుసగా మూడు సార్లు బీఆర్ఎస్ పార్టీని గెలిపించిన ఘనత ఇక్కడ ఉన్న కార్యకర్తలది అని అన్నారు. కష్టపడే ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుంది అన్నారు.
మరి congressparty అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అయింది. మరి పదహారు నెలల్లో ఏ ఒక్క రంగంలో కూడా ఏ ఒక్క మనిషి అయినా సంతోషంగా ఉన్నాడా మీరు అందరూ ఆలోచించుకోవాలి. నిజంగానే congressparty ప్రభుత్వం సక్సెస్ అయి ఉంటే ఈ హాల్లో మరి ఇంతమంది వచ్చి ఉండే వాళ్ళ మీరందరూ ఆలోచించుకోవాలి. మరి అది వ్యవసాయం రైతులే కానీ విద్యార్థులే కానీ, మరి అదే రకంగా ఒక వితంతు పెన్షన్ కూడా పదహారు నెలల్లో ఒక కొత్త వితంతు పెన్షన్ కూడా ఇవ్వలేదంటే మరి ఏ రకమైన పాలన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో మీ అందరూ ఆలోచించుకోవాలి. మరి రైతు బంధు ఎక్కడ పోయింది? ముప్పై ఒకటో తారీఖు వరకు రైతు బంధు వేస్తా అన్నాడు. ఆల్రెడీ ఒక రైతు బంధు ఎగ్గొట్టి మరి రుణమాఫీ అని ఇచ్చిండు. రుణమాఫీ చేసిండంటే ఊర్లో వంద మంది ఉంటే నలభై మందికి ఇచ్చిండు, అరవై మందికి ఇవ్వలేదని మా గోవర్ధన్ అని అంటాడు. మరి విద్యార్థుల దగ్గర పోతే ఒక్కరికి కూడా స్కాలర్షిప్ ఫీజులు పడతలేవు. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు. స్కూటీలు ఇస్తా అన్నాడు, స్కూటీలు మోసం. మరి ఆడపడుచులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, రెండు వేల ఐదు వందలు మోసం. ఏమన్నా చేసిండంటే ఒక్క మహిళలకు ఉచిత బస్ అనేది ఒకటి ఇచ్చిండు, అది మూడు నుంచి నాలుగు వందల కోట్లు కాబట్టి అది ఒక్క హామీని నెవరు నెరవేరుచుకుండు తప్ప మరి దగ్గర దగ్గర లక్షన్నర కోట్ల అప్పు చేసి మరి ఆ డబ్బంతా కూడా మరి ఢిల్లీ పంపిస్తుర్రా, మరి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుర్రా, మరి ప్రజలకు ఎందుకు రావట్లేదని చెప్పి మీ అందరి ముందు ప్రశ్నించడం జరుగుతుంది. ఒకటే గుర్తుంచుకోండి, మరి kcr ఉన్నప్పుడు మన పాలన ఎట్లుండే, మరి సంవత్సరం నరల మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లుందో మనందరం కూడా మరి ఇరవై ఏడు తారీఖు ఏప్రిల్ రోజు మరి kcr గారు చెరో warangal పిలిపివ్వడం జరిగింది. మరి అక్కడ మన ఈ congressparty చేస్తున్న అవినీతి గురించి, ఈ congressparty తెలంగాణకు చేస్తున్న మోసం గురించి, ఈ congressparty పాలనలో తెలంగాణ ఎంత వెనుకబడుతుందో దాని గురించి చెప్పడానికి మరి kcr గారు మనందరినీ కూడా మరి చలో warangal అని చెప్పి ఇరవై ఏడు ఏప్రిల్కి మనల్ని పిలవడం జరిగింది. అందరం కూడా పెద్ద ఎత్తున మన కాన్స్టిట్యున్సీ దూరం ఉంది కాబట్టి దాదాపు పోయి రావడానికి నాలుగు వందల కిలోమీటర్లు అవుతుంది కాబట్టి మన టార్గెట్ మూడు నుంచి మూడు వేల ఐదు వందలు ఇచ్చిండ్రు. దగ్గర దగ్గర పది లక్షల మందిలో మనకు మూడు వేల మందిమే జిల్లా మొత్తంలో డెబ్బై ఐదు వేల టార్గెట్. అందులో సిద్దిపేట, గజ్వేల్, మెదక్, దుబ్బాక నుంచి యాభై వేలు, మరి మిగతా ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి తలా మూడు వేలు లెక్కన ఇరవై ఒక్క ఇరవై ఐదు వేలు మందిని తీసుకోండి అని చెప్పడం జరిగింది.